నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు పట్టణం నెంబర్ 2 బస్తీ 6వ వార్డుకు చెందిన రాజేశ్వరి తల్లి గత నెల 27న మృతి చెందగా ఆమె కర్మకాండలు నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ఆమె సోదరుడి కూతురు నలుగురు కూడా హాజరు కావడం, ఇన్నాళ్లు రాజేశ్వరి తల్లి ఉన్న ఇంట్లోనే ఉండటంతో మేనత్త మేనకోడల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. ఇప్పుడున్న ఇంటిని తన భర్తే గతంలోని తన తల్లికి 1,00,000 రూపాయలు ఇచ్చి కొనుగోలు చేశాడని సాక్షులు కూడా ఉన్నారని కొన్ని పత్రాలు రాజేశ్వరి చూపిస్తుండగా తమ నానమ్మ చనిపోయిన తర్వాత తండ్రి వారసులుగా తాము ఉన్నామని, తమ ఆలన పాలన ఏనాడు మేనత్త తండ్రి పట్టించుకోలేదని రాజేశ్వరి మేనకోడలు చెబుతున్నారు.
సరే వినోద్ భాయ్ కొంచెం వెనక్కి రా.
ఓకే ఓకే వస్తాను ఒక్క నిమిషం.
తిప్పక ముందు పోనీయకు.
నా పేరు రాజేశ్వరి. రాజేశ్వరి నా పేరు. ఆరో వార్డులో ఉంటాను నేను. గూళ్ళ మైసే కూతుర్ని నేను. గూళ్ళ రాములమ్మ, గూళ్ళ మైసే, గూళ్ళ యాదగిరి. మా అమ్మ, మా అన్న, మా నాన్న వాళ్ళ ఆరోగ్యపరంగా ఎప్పుడు కానీ బాగులేరు. వాళ్ళ ఆరోగ్యం నశించినా కూడా ఏ రోజు వచ్చి గూళ్ళ సావిత్రి వచ్చి వాళ్ళ ఆరోగ్యపరంగా వాళ్ళని ఎప్పుడూ హాస్పిటల్లో చూపించలేదు. వాళ్ళ హాస్పిటల్లో చూపించలేదు, వాళ్ళ మందులు వేయలే, వాళ్ళ మంచి చెడు చూడలేదు. ఏ రోజు కానీ వచ్చి వాళ్ళతో ఉండలేదు. వాళ్ళకి ప్రతి ఒక్కటి అని నేనే చూసుకున్నా. ఈరోజు అతను నాకు అమ్మి పోయిన తర్వాత 14 సంవత్సరాలు అవుతుంది నేను కొనుక్కొని వాళ్ళ కాడ నేను మా ఆయన కొన్నాడు. కొని ఇది ఈరోజు నేను అక్కడ ప్లాటే ఉంటే కొనుక్కుంటే నేను ఇల్లు కట్టించుకున్నా. వీడియోలు ఉన్నాయి, నా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఈరోజు మా అమ్మ చనిపోయినా కూడా నేను కర్మ చేసుకున్నా కూడా వచ్చే వాళ్ళు నన్ను మీరు నువ్వు ఎందుకుంటావు అని చెప్పేసి నన్ను మా ఇల్లు మీరు బయటికి వెళ్ళండి, గత 30 సంవత్సరాల నుంచి రానుళ్ళు ఈ రోజు వచ్చి ఇది మాది, మా ఇల్లు, నీది ఏముంది, నీ మిండడ కట్టిండి నన్ను ఉన్నవా, నీదా అని చెప్పేసి నన్ను నానా బూతులు మాట్లాడి ఆ మాటలు నేను భరించలేను. ఆ మాట నా నోట్లో నేను చెప్పలేను. ఒక ఆడదానికి బట్ట లేనట్టే మాట్లాడుతాను. ఆ మాటలు నేను వినిపించుకోకుండా వచ్చి నేను ఈ చెట్టు కింద వంట చేసుకొని తినుకుంటున్నా. నైట్ పూట నేను 3వ తారీఖు బయటికి వెళ్ళగొట్టిల్లు, నేను బయట వచ్చి ఉన్నా. నేను కుండా పట్టిన నా ఇంట్లోకి నేను వెళ్ళలేను. నాకు పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, నా పిల్లల మధ్యలో నేను వెళ్ళలేను. కార్యక్రమాలు అయ్యేదాకా పోతే 8వ తారీఖు కార్యక్రమం వచ్చింది. అప్పటిదాకా నేను చెట్టు కింద ఉండి నా తల్లికి నేను కర్మలు చేసుకొని నాకు సరైన న్యాయం చేయండి. నా వైపు న్యాయం లేకపోతే, నాకు ఎటువంటి రైట్స్ లేకపోతే నాకు మీరు ఎట్లా చెప్తే నేను అట్లా వింటా. వాళ్ళు చేసే దేంట్లో కానీ నన్ను తప్పు పట్టినట్టే మాట్లాడుతాండ్రు. అన్నీ చేస్తున్నా, చేసినాక నేను కొనుక్కున్న నాకు డాక్యుమెంట్స్ ఉన్న తర్వాత కూడా ఈ రోజు వచ్చి నా పిల్లలు, నా ఇల్లు, నేను పుట్టిల్లు, నలుగురు పుట్టిల్లు అని అంటే 30 సంవత్సరాలు లేని పిల్లలు ఈ కుటుంబము ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ రోజు నాది అనడానికి ఆమెకి ఏం రైట్స్ ఉన్నాయి? ఆమె నాకు చాలా పకడ్బందీగా నాకు దగ్గర పేపర్స్ ఉన్నాయి. నాకు 15 లక్షల దాకా నేను ఖర్చు పెట్టి నేను ఇల్లు కట్టుకొని వాళ్ళకి హాస్పిటల్ ట్రీట్మెంట్ చేపించేసి నా లైఫ్ మొత్తం నేను నా దారం పోసిన. నా పిల్లలు కూడా నాకు ఒక రూపాయి ఉంచలేదు, నాకు అటు నుంచి ఒక రూపాయి లేదు. నాకు సరైన న్యాయం చేయగలగరు. నా ఇల్లు జోలికి కానీ నా ప్లాట్ విషయం కానీ నా దగ్గరకు వచ్చి నన్ను చికాకులు చేయకుండా మీరందరూ మహిళలు నా ముందుకు వచ్చి నాకు సరైన న్యాయం చేయండి. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. నేను ఇక్కడ వాళ్ళు ఎన్ని రోజులు వచ్చి సంసారం చేయలేదు. మా అమ్మ చనిపోగానే వచ్చి నాది ఇల్లు అని కూర్చున్నారు ఇంట్లో, నన్ను బయటికి వెళ్ళగొట్టిల్లు. నేను చెట్టు కింద ఉన్న ఇదే ఉదాహరణ. నేను నైట్ 2ంటికి వర్షం వస్తుంది, వాళ్ళు మేము ఎవరిని తిట్టలేదని అన్నారు. నేను ఎందుకు బయటకు వచ్చిన అనుకో వాళ్ళు ఏం తిట్టలేదు. నేను బయటకు వచ్చినప్పుడు మరి వర్షం వస్తుంది నువ్వు రాని నేను నచ్చి పిలుచుకోపోలేదు, మా వదిన పిలవలేదు, మరి కనీసం వాళ్ళ బిడ్డలు పిలవలేదు. నేను చెట్టు కింద కూర్చొని వర్షం తగ్గిన తర్వాత నా కోడలు బట్టలు ఇస్తే బట్టలు మార్చుకొని నేను అరుగు మీద బెడ్షీట్ వేసుకొని పడుకున్నా నైట్ అంతా. కనీసం అప్పుడు వచ్చి మాట్లాడలేదు, ఏం మాట్లాడలేదు. ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఈ రోజు మాది ఇల్లు, మేమేమనలేదు, మమ్మల్ని తిట్టింది అని అంటే నేను తిట్టింది అని అయితే నేను ఎందుకు వస్తాను? అక్కడ అన్ని రైట్స్ ఉన్నాయి, అన్నీ కరెక్ట్ ఉన్నాయి. నేను కష్టపడి కట్టుకున్నా, పెట్టుకున్నా, కట్టుకున్న ఇల్లు పెట్టుకున్నా పోయి అన్నీ నాకు ఉన్నాక తర్వాత నాకు అన్ని రైట్స్ ఉన్నాక వాళ్ళ కోసం నేను భయపడాల్సిన అవసరం నాకేంది? నేను వాళ్ళని వెళ్ళిపోమని ఉంటే నేను ఎందుకు బయటకు వస్తా? పోనీ ఇంకా కొద్దిగా కొద్దిగా ప్రేమ ఉన్నది కాబట్టి అమ్మ నాన్నమ్మ చనిపోయిందని వచ్చిలేమో పోతే పోనీ వాళ్ళ పనులు వాళ్ళు చూసుకొని పోతారు అనుకున్నా. నాకు ఇది చికాకు చేస్తాను. దయచేసి నాకు మీరు సరైన న్యాయం చేయండి. మీ అందరికీ దండం పెడతాను. దయచేసి నాకు దయించి నా వైపు నుంచి నాకు అన్నీ నాకు న్యాయం చేయండి అంతే.
గూళ్ళ మైసయ్య గారి మనవరాళ్ళ మేము నలుగురం. గూళ్ళ రామక్క మా నానమ్మ, గూళ్ళ యాదగిరి మా నాన్న, యాటకారి రాజేశ్వరి మా మేనత్త. ఈ ఇంట్లో ఆమె మొన్న మా నానమ్మ చనిపోయింది. ఈ రోజు 11వ రోజు. చనిపోయిన రోజు ఆమె తలగోరు పెట్టింది. ఆమె వచ్చి తలగోరు పెట్టిన ఆమె ఇంటికి పోతానే మా పిన్ని వాళ్ళు మా బాబాయ్ వాళ్ళు అక్క నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, తలగోరు పెట్టినా మన ఇంట్లోనే ఉండాలి అని చెప్పేసి ఆమెను ఇక్కడే ఉంచుకున్నారు. మేము కూడా ఏమనలేదు. మేము ప్రస్తుతం మేము మహబూబాబాద్లో ఉంటాను. నానమ్మ చనిపోయిన రోజు నుంచి ఇక్కడికే వచ్చి ఇక్కడే ఉంటాను, కార్యక్రమాలు అన్నీ చేస్తా అంటే ఆమెని పోనీలే, మమ్మల్ని వద్దు బిడ్డ, మీరు ఇంట్లో ఉండి ఇది 11 రోజు దినాలు అయిపోయేదాకా ఊరికే బయట తిరగకుండా ఇంట్లోనే ఉండాలంటే మేము ఇంట్లోనే ఉంటాను. ఆమెను ఏ విధంగా కూడా మేము ఇబ్బంది పెట్టలే. మేము వండినా చేసినా మా పిన్ని వాళ్ళు కానీ మా బాబాయ్లు కానీ మా తాతలు కానీ పోయి తినాల బిడ్డ, ఉన్నదాని ఒక్కదాని నువ్వు బాధపడొద్దు, అమ్మ చనిపోయింది, ఆమె ఆత్మ కూడా శాంతించదు, ఉన్న నలుగురం కలిసి ఉందాం బిడ్డని మా తాత బతిలాడిండు, మా బాబాయ్లు బతిలాడిండు, మా నానమ్మలు బతిలాడిండు. అయినా కూడా మేము పెట్టినా కూడా ఆమె వద్దు నాకు మీ అన్నం తినను, మీతో నాకు అవసరం లేదన్నది. 9వ రోజు వచ్చి స్నానం చేసుకొని వచ్చి కూర్చుంటే మా చెల్లగా డ్యూటీ నుంచి వచ్చింది. మేము నలుగురు ఆడపిల్లలం కదా తాత, మరి ఇక్కడ ఇబ్బంది అవుతుంది. వాళ్ళ నలుగురు కొడుకులు కోడలు 2 కుక్కలను తీసుకొని వచ్చి కూడా ఇంట్లో పెట్టుకొని ఇంట్లోనే ఉంటాను. సరే పోనీలే అనుకున్నా, తాత మాకు ఇబ్బంది అవుతుంది మరి వచ్చి మేము ఇక్కడే ఉన్నాం కదా, వాళ్ళ పిల్లలు అక్కడ ఉన్నామని ఇక్కడికక్కడ తిరగని కానీ బాత్రూమ్లు కూడా బాగాలేవు, ఇక్కడ ఉండడానికి ఇబ్బంది అవుతుంది తాత, అక్క ఉండని మేము బొమ్మని ఆమెను అనట్లు అందరం కలిసి కార్యక్రమం చేద్దాం అనగానే కోపం మీద లేచింది. వీళ్ళు నా కొడుకులు అక్కడ ఉండాలి, నేను ఇక్కడ ఉండాలని మేము కొట్టింది లేదు, తిట్టింది లేదు, కావాలని గొడవ పెట్టిల్లని చెప్పేసి సైలెంట్గా లేచి వెళ్ళిపోయింది. వాళ్ళ పిల్లలు వచ్చి ఇలా వండుకునే సామాన్లు అన్నీ పట్టుకుని వెళ్ళిపోయారు. ఆమెతో మాకు ఎలాంటి గొడవ లేదు, కావాలనే పోయి చెట్టు కింద ఉంది. మేము పోయి ఆమెని ఒకవేళ మాకు ప్రేమ ఉంది ఆమె మీద తీసుకొని అక్క ఇంటికి రాయి కార్యక్రమం అయిపోవాలని బతిలాడదామని పోయినా కూడా నన్ను కొట్టిల్లు అని బదనం చేస్తుంది. ఆమెకు నలుగురు కొడుకులు ఉన్నారు. ఆమెను ఏ విధంగా మేము కొడతంటే కొడుకులు ఆపలేదా, లేకపోతే మేము కొట్టి ఎలా కొట్టాల్సిన అవసరం ఏమి, ఒక చావిల్లు మేము గొడవ పెట్టాల్సిన అవసరం అయితే మాకు ఎలాంటిది లేదు. ఆమె మీద మాకు ఎలాంటి కోపం లేదు. ఆమె ఇంటికి వచ్చి కార్యక్రమం సంతోషంగా చేసుకుందంటే ఆమె మేము కలిసి సంతోషంగా కార్యక్రమం చేసుకుంటాం. ఆమెతో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ఒక్కటే గుళ్ళమైసే సంపాదించిందంటూ ఈ ఒక్క ఇల్లే. ఇది మా నాన్న కానీ మా నాన్నమ్మ కానీ మేము పుట్టింది ఇక్కడే. చిన్న చిన్న పిల్లలు అప్పుడు కాకపోతే గొడవలై కొట్టి ఎల్లగొట్టిండి పోయి అక్కడ ఉన్నాం మహబూబాబాద్లో. వచ్చాని మా తాత చనిపోయినప్పుడు వచ్చి కార్యక్రమం చేసినాం, మా నాన్న చనిపోయినప్పుడు వచ్చి కార్యక్రమం చేసినాం. ఈరోజు మా నాన్నమ్మ చనిపోయినప్పుడు ఈ ఇల్లు ఉందన్న ఒక ధీమతోనే ఏంటంటే మా వాళ్ళు ఉన్నారు. మొన్న పోయిన నెలలో కూడా వచ్చి మా నాన్నమ్మని చూసినాం. బ్రతికే ఉన్నప్పుడు కూడా ఏంది ఎందుకు పిలిచినాం మనవరాలని మా నాన్నమ్మని కొట్టిందంట. సర్లే కొట్టింది, ఇప్పుడు ఆమెను ఏమంటాం మనం అని కూడా మేము సైలెంట్గా ఊకున్నాం. ఆ కార్యక్రమం చేసేదాకా కూడా ఆమె ఆగట్లేదు, మమ్మల్ని రోడ్డు మీద గుంజుతుంది. ఈ ఇల్లు గురించి మరి ఆమె బాధ ఏందైతే మాకైతే ఏం తెలవట్లేదు సార్, అంతే.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.